తాళ్ళరేవు మండలం పోలేకుర్రు గ్రామంలో తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదైన సందర్భంగా సుపరిపాలన తొలి అడుగు ఈ కార్యక్రమం జరిగింది. పార్టీ అధ్యక్షుడు వడ్లమూరి సతీష్, సీనియర్ నాయకులు జక్కల ప్రసాద్ బాబు హాజరై మాట్లాడారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పోలేకుర్రు గ్రామంలో జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో నాయకులు దున్న సింహాద్రమ్మ, సాధనాల వెంకట గోపాలకృష్ణ, మావుళ్ళు నాని తదితరులు పాల్గొని ఇంటింటికి వెళ్లి అభివృద్ధి నిలువరించారు.
టెక్నికల్ ప్రాబ్లం తప్ప
బాబు అక్క వదినే సూపర్ పాలన పాలనలో భాగంగా ఇవాళ పోలేకుర్రు పంచాయతీలో గల నలభై ఏడు కష్టం తొమ్మిదో నెంబరు బూతు బూతులు నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు బూతులు సుపరిపాలన ఇంటింటి తిరుగుతూ జరుగుతుంది. ఈ పరిపాలనలో భాగంగా ప్రభుత్వంపై విమర్శలపై ఏ సమస్యలున్నా తెలుసుకోమని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదేవిధంగా ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రజల వద్దకు వెళ్ళి పరిపాలన గురించి అడిగి తెలుసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం గురించి చాలా బాగుందని చెప్తున్నారు. దానికి ఈ అవకాశం ఇచ్చిన మా కార్యకర్తలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఈరోజు సుపరిపాలనలో తొలడుగులో భాగంగా పోలేకుర్రు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సుంకట్రావు బీసీ కాలనీలో ప్రతి ఇంటికి వెళ్ళి కూటమి పరిపాలన ఏ విధంగా ఉంది, ఇంకా ప్రభుత్వం మేలైన సౌకర్యాలు ఏమైనా మీకు చేయవలసినవి ఉన్నాయా, పెండింగ్ మీకు రాని ఏమైనా ఉంటే అన్నీ తెలుసుకుని రానున్న రోజుల్లో సంపూర్ణమైన సుచితమైన పాలన అందించడానికి మీ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమి ప్రభుత్వం అంతా కృషి చేస్తుందని చెప్తున్నాం. ప్రతి ఇంటికి వెళ్తున్నాం, ప్రతి ఇంట్లో కూడా తల్లికి వందనం అని, ఉచిత గ్యాస్ అని ఇటువంటివన్నీ చెప్తున్నారు. ఇంకా రైతు భరోసా అనేది ఇంకా వేయలేదు, అది కూడా త్వరలో వేస్తాం. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆగస్టులో ప్రవేశపెడతాం. ఏదేమైనా ఇవే కాకుండా వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ తెలుసుకుని మరలా వాటిని కూడా రెక్టిఫై చేయడం కోసం కార్యాలయానికి, తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని పంపించడానికి కృషి చేస్తున్నాం. మేమందరూ కూడా ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కార దృష్టితో ముందుకు పోతామని తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై బుచ్చిబాబు, జై Harish Babu. Thank you all of you.